దేవాదుల కథ రాస్తే రామాయణం అంతా, వింటే భారతం అంతా. రెండు వేల ఒకటిలో తెలంగాణ ఉద్యమ ఊపులో ఆనాడు చంద్రబాబు నాయుడు గారు హెలికాప్టర్లో వచ్చి గోదావరి నది తీరాన ఒక మేస్త్రిని తీసుకుపోయి పూర్తిగానే అట్లా మొత్తం కూడా నేను శంకుస్థాపన చేస్తున్నా అని చెప్పేసి చేసి వచ్చిండు. రెండు వేల నాలుగులో ఆయన వెళ్ళిపోయిండు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం కూడా దేవాదులను పెద్దగా గొప్ప చెప్పి ఇచ్చింది, నలభై వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చింది. రెండు వేల పద్నాలుగు తర్వాత కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చిన తర్వాత దీనికోసం అని చెప్పేసి ఐదు లక్షల పద్నాలుగు వేల ఎకరాల కోసం ఆనాడు నిధులను కేటాయించి ఫేజ్ వన్ని ఫేజ్ టూని కంప్లీట్ చేసి ఫేజ్ త్రీ భాగంగా రామప్ప దగ్గర నుంచి వెళ్ళి దేవన్నపేట వరకు ఇవాళ టన్నెల్ కార్యక్రమాన్ని కానీ, దేవన్నపేట దగ్గర నుంచి వెళ్ళి ధర్మసాగర్ వరకు పంపులకు సంబంధించిన కార్యక్రమం కానీ దాన్ని మొదలుపెట్టి నిధులు కేటాయించి పన్నెండు వందల యాభై కోట్ల రూపాయలు కేటాయించింది కేసీఆర్ గారు.